News Andhra. Pudi నగర పంచాయతీ వారి ఆధ్వర్యంలో జూనియర్ collage ఆవరణలో నిర్వహించు వన మహోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. 10 గంటలకు జంగారెడ్డిగూడెంలో నారాయణ స్కూల్ ప్రారంభోత్సవంలో పాల్గొంటారు. 10:30కు జంగారెడ్డిగూడెంలో ఏరియా హాస్పిటల్ నందు జరుగు హెచ్డిఎస్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొంటారు. 12:30కు కామవరపుకోట మండలం వీరిశెట్టిగూడెంలో జరుగు వన మహోత్సవంలో పాల్గొంటారు. సాయంత్రం 4 గంటలకు చింతలపూడి మండలం వెలగలపల్లి జామాయిల్ ప్లాంటేషన్ వద్ద జరుగు వన మహోత్సవంలో పాల్గొంటారు. సాయంత్రం 5:30 గంటలకు చింతలపూడి ఏరియా హాస్పిటల్ నందు జరుగు హెచ్డిఎస్ సమావేశంలో పాల్గొంటారు. 7 గంటలకు లింగపాలెం మండల నూతన విజ్ఞాన భారతి పాఠశాలను ప్రారంభిస్తారు. కావున కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలని తెలియజేస్తున్నాము.